హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to NADAVARAM CHOWDESWERI TEXTILES. నేను మీ లోకేశ్వరి. ఈ రోజు కలెక్షన్ అయితే సూపర్గా ఉందండి. కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ కలెక్షన్ చూపించే ముందు ఒక చిన్న విషయం అండి. ఈ ఒక మూవీ కలెక్షన్ అండి ఇది వచ్చేసి. ఆ మూవీ ఏమిటి అనేది మీరు గెట్ చేసి కామెంట్లో చెప్పేసేయాలి, ఆ మూవీ ఏంటి అనేది. నేనైతే శారీస్ మాత్రమే చూపిస్తాను అండి. మూవీ పేరు అయితే లాస్ట్లో చూ చెప్తాను. ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. ఆ మూవీ ఎంతో మీకు కూడా తెలుస్తుంది. ఆ మూవీలో వచ్చేసి రామ్ చరణ్ హీరో అండి. ఇప్పుడు ట్రెండీ అవుతున్న శారీస్ అండి ఇవి వచ్చేసి. చాలా వెరైటీగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కట్టాలనుకునే శారీ అండి ఇది వచ్చేసి. కలెక్షన్ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మూవీ వచ్చేసి రామ్ చరణ్ మూవీ అండి. అందులో వచ్చేసి హీరోయిన్ కట్టింది శారీ మొత్తం కూడా. చూడండి ఎంత బాగుందో, చెక్స్ వైజ్ లో ఉంది. కింద బార్డర్ అయితే లైట్ గా గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారండి. బార్డర్కి అయితే చిన్న బార్డర్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. సింపుల్ గా ఉన్నా కూడా గ్రాండ్ గా కనిపిస్తుంది లుక్ అయితే. ఈ కలెక్షన్ మన పేజీలో పెడుతున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇందులో వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎవరు కూడా ఈ కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దు. ఇందులో వచ్చేసి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఇందులో బ్లౌజ్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, ఆపోజిట్లో ఇచ్చారు. జింకలు చూడండి ఎంత ఎంత హెవీగా ఉన్నాయో. మొత్తం కూడా మగ్గం వర్క్తో ఇచ్చారండి. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా వెరైటీగా ఉంది. మొత్తం కూడా పూసతోనే ఫినిషింగ్ ఉందండి. ఎక్కడా కూడా థ్రెడ్ యూజ్ చేయలేదు. ఇందులో వచ్చేసి కట్ వర్క్ ఇచ్చారు. కింద చూడండి బార్డర్కి అయితే కట్ వర్క్ ఇచ్చారు. జింకలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం కూడా పూ పూసతో ఫినిషింగ్ ఇచ్చారండి. ఎక్కడ కూడా మిస్ అవ్వలేదు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ కలెక్షన్ అయితే ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటి ఇప్పటి నుంచి ఇది ట్రెండీ మోడల్ అండి. ప్రతి ఒక్కరు కట్టాలనుకునే మోడల్ వచ్చేసి ఇదే ఉంది. మన పేజీలో మనమే ఫస్ట్ ఓపెన్ చేస్తున్నాము ఈ ఈ మోడల్ వచ్చేసి. చూశారు కదా కలెక్షన్ ఎంత బాగుందో. ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ మోడల్స్ కూడా అన్ని చూపిస్తాను. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. అన్ని కలర్స్ చూపిస్తాను. ఇందులో మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ అయితే ఖచ్చితంగా చేసేయండి, ఓకేనా. అందులో వచ్చేసి ఇంకో కలర్ చూడండి, వంక వంకపూత కలరు. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో వచ్చేసి ఆ బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఆపోజిట్ ఇచ్చారు. ప్రతి ఒక్క శారీకి కూడా ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చారు. హీరో నేమ్ వచ్చేసి రామ్ చరణ్ అండి. ఎవరికైనా తెలిసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. ఈ మూవీ ఈ శారీస్ వచ్చేసి ఏ మూవీలోటివి అనేసి మీకైతే ఐడియా వచ్చే ఉంటుంది ఈ పాటికి వచ్చేసి ఏ మూవీలోది అనేసి. కలెక్షన్ అయితే చూసేయండి ఎంత బాగుందో చూడండి. కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అన్ని కూడా ఆపోజిట్లో ఇచ్చారండి. ఇది వచ్చేసి navy blue colour. Navy blue చూసేయండి ఎంత బాగుందో చూడండి నేవీ బ్లూను. ఇందులో వచ్చేసి ఆపోజిట్లో పింక్ కాంబినేషన్ ఇచ్చారు. బ్లౌజ్ కాంబినేషన్ అయితే ప్రతిదీ కూడా సూపర్గా ఉంది. ఫినిషింగ్ కాడ చూడండి ఎంత బాగుందో. పూస ఫినిషింగ్లో మొత్తం కూడా హెవీ పూస ఇచ్చారు. ఎక్కడ కూడా థ్రెడ్ అయితే యూజ్ చేయలేదు. శారీ ఈ బ్లౌజ్కి వచ్చేసి చూశారు కదా, శారీ లుక్ కానీ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరు కూడా ఈ శారీస్ అయితే మిస్ అవ్వద్దు. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి.
ఈ శారీ కట్టిన తర్వాత ఆ సినిమాలో క్రేజ్ అయితే సూపర్గా ఇచ్చారండి. సినిమా నేమ్ వచ్చేసి నేను లాస్ట్లో అయితే చెప్తాను, సస్పెన్స్. మీకు తెలిసి ఉంటే ఖచ్చితంగా ఆ లోపు అయితే కామెంట్ చేసేసేయండి. ఇందులో వచ్చేసి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అన్ని కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు కలెక్షన్ అయితే. ఇప్పటి ఇప్పుడైతే ట్రెండీ మోడల్ అండి ఇవి వచ్చేసి. మనమే ఫస్ట్ ఓపెన్ చేస్తున్నాము మోడల్స్ అయితే. చూశారు కదా మోడల్ అయితే ఎంత బాగుందో. మన పేజీలో మనమే ఫస్ట్ ఓపెన్ చేస్తున్నాము, ఇంకా ఎవరి పేజీలో అయితే ఓపెన్ కాలేదు. నేను అయితే కలెక్షన్ అయితే ఫస్ట్ టైం ఫస్ట్ తీసుకొచ్చానండి మీకోసం అయితే. కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ఇంకో కలర్స్ వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. పాచి గ్రీన్ అండి ఇది. ఆపోజిట్లో మెరూన్ రెడ్ కాంబినేషన్ ఇచ్చారు. లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. లుక్ చూశారు కదా ఎంత బాగుందో. కలెక్షన్ మొత్తం కూడా చూపిస్తున్నాను క్లియర్గా, ఇంకోసారి చూసేయండి. కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో చూడు. ఇందులో వచ్చేసి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి, ఓకేనా. మూవీ నేమ్ వచ్చేసి పెద్ది అండి. మన రామ్ చరణ్ హీరోగా ఉన్నారు. అందులో కలెక్షనే అండి ఇది వచ్చేసి. కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరు కూడా ఈ కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దు. ఇప్పుడు ట్రెండీ మోడల్ అండి, ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఇప్పటి నుంచి ఈ మోడల్ ప్రతి ఒక్కరు కట్టాలనుకునే మోడల్ అండి. ఎంత బాగున్నాయో చూడండి.